To my channel, The Divine Connection with Shiva and Krishna. Om Shri గణేశాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ ఆదిశంకరాచార్యాయ నమః. ఆదిశంకరాచార్యుల వారు మహాలక్ష్మి అమ్మవారిని ఉద్దేశించి చేసిన అత్యంత మహిమాన్వితమైన స్తోత్రమే ఈ kanakadhaarastotram. ఈ స్తోత్రంలో అద్భుతమైన మంత్రశక్తి రహస్యాలు నిక్షిప్తమై ఉన్నాయి. అందుకే ఇది ఎంతో మహిమాన్వితమైన స్తోత్రంగా విరాజిల్లుతుంది. శంకరులు ఆ మహాలక్ష్మి అమ్మవారిని కనకధారా స్తోత్రంతో స్తుతించటం వెనక ఉన్న సన్నివేశాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. శ్రీ శంకరులు వైశాఖ శుద్ధ పంచమి నాడు కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళం వద్ద కాలడి అనే విప్ర అగ్రహారంలో జన్మించారు. ఆయన తండ్రి శివగురువు, తల్లి ఆర్యాంబ. ఇద్దరూ శివభక్తులే. వారు సనాతన ఆచార సంపన్నులైన నంబూత్రి బ్రాహ్మణ కుటుంబీకులు, తైత్తిరీయ శాఖ కృష్ణ యజుర్వేదులు. ఎంతో కాలంగా సంతానం లేని కారణంగా వారు ఒక పుత్రుణ్ణి ప్రసాదించమని పరమశివుణ్ణి ప్రార్థించారు. ఆ ప్రార్థనా ఫలితంగా పొందిన తమ పుత్రుణ్ణి శివప్రసాదంగా భావించి శిశువుకు శంకర అని నామకరణం చేశారు. శం కరోతి ఇతి శంకరః. జీవకోటికి మంగళాన్ని, శ్రేయస్సుని, సుఖాన్ని, శాంతిని, శుభాన్ని కలిగించేవాడే శంకరుడు. శంకర శంకర సాక్షాత్ వేదధర్మాలను పునరుద్ధరించటానికి వచ్చిన సాక్షాత్తు shiva అవతారమే శంకరులు. శంకరుడి యొక్క ప్రాథమిక సంస్కృత విద్యాభ్యాసం ఆ అగ్రహారంలోనే కొనసాగించాడు. బాల్యం నుండే శంకరుడు అసాధారణ తెలివితేటలను ప్రదర్శించేవాడు. పిన్న వయసులోనే కావ్య పురాణాలను అధ్యయనం చేసి పాండితీ పరిపక్వతను సాధించాడు. శంకరుడి 4వ ఏట అతడి తండ్రి స్వర్గస్థుడయ్యాడు. తల్లి ఆర్యాంబ శంకరుని యొక్క ఉపనయన సంస్కారం జరిపించి వేద వేదాంత విద్యను అభ్యసించటానికి గురుకులానికి పంపించింది. శంకరులు 6వ ఏట తాను బ్రహ్మచారిగా గురుకులంలో ఉన్న సమయంలో బ్రహ్మచర్య ధర్మాన్ని ఆశ్రయించి భిక్షాటనకు వెళ్ళారు. అప్పుడు తను ఒక నిరుపేద బ్రాహ్మణ గృహం ముందు నిలబడి భవతీ భిక్షాందేహి అని యాచించాడు.
ఆ సమయంలో గృహస్థు ఇంట్లో లేరు, ఆ గృహిణి మాత్రమే ఉంది. ఏదైనా భిక్ష వేస్తే తీసుకుని వెళ్దాము అని ఈ పిల్లవాడు భవతీ భిక్షాందేహి అని జోలి పట్టుకుని నిలబడటం చూసిన ఆ ఇల్లాలకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. భిక్ష వెయ్యటానికి ఇంతకంటే గొప్ప వటువు దొరుకుతాడా? కానీ భిక్ష వెయ్యటానికి ఏ పదార్థమూ నా దగ్గర లేదే అని బాధ కలిగింది ఆ గృహిణికి. ఆ బాలబ్రహ్మచారిని రిక్తహస్తాలతో తిరిగి పంపించాలనిపించలేదు. బ్రహ్మ వర్చస్సు ఉట్టిపడుతున్న మహాపండితుడు అందాల చిన్ని వటువు తన జోలిని చాచి భిక్షాం దేహి అని అంటూ నిలబడగానే ఒక్కసారి ఆ చిన్ని వటువుని చూసి తన యొక్క దారిద్ర స్థితికి పట్టరాని దుఃఖం వచ్చింది ఆ ఇల్లాలికి. ధర్మం చెయ్యాలని ఉన్నా చెయ్యటానికి అవకాశం లేకపోవటమే దుఃఖం అంటే, అదే దారిద్ర్యం అంటే. ఉండి ఇవ్వని వాళ్ళు చాలామందే ఉంటారు, కానీ ఇవ్వాలని బుద్ధి కలిగి కూడా ఇవ్వలేని శక్తత లేకపోవటమే ఎంతో బాధాకరం, అదే దురదృష్టం. ఒక అద్భుతమైన వటువుకి దానం చేయటానికి ధనం లేకుండా పోయిందే అని బాధ కలిగింది. ఛీ, ఏమి బ్రతుకునాది అని అనుకుని ఆ పిల్లవాడిని రిక్త హస్తాలతో తిరిగి పంపటం ఇష్టం లేక ఆ నియమబద్ధమైన వటువుకి ఇల్లంతా వెతికితే దొరికిన ఒకే ఒక్క ఉసిరికాయని తెచ్చి ఆ పిల్లవాడి జోలిలో వేసింది. ఆ ఉసిరిక వేయటంతో ఆ ఇల్లాలి యొక్క దారిద్ర స్థితి ఆ బాలశంకరుడికి అర్థమయ్యి ఆయన మనస్సు కరిగిపోయింది. ఎటువంటి దారిద్ర స్థితిలో ఈమె ఉన్నది అని జ్ఞాననిధి దయార్థ హృదయుడు అయిన శంకరుడికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ ద్విజుని యొక్క దారిద్ర స్థితిని పోగొట్టడానికి బాలశంకరుడు మహాలక్ష్మి అమ్మవారిని ఉద్దేశించి మధురమైన స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రమే ఈ kanakadhaarastotram. ఎప్పుడైతే ఆ విధంగా స్తుతించాడో మరుక్షణమే దిక్కులన్నీ ప్రకాశింపజేసేంత కాంతితో విష్ణుపత్ని అయిన మహాలక్ష్మి ఆ తల్లి జగన్మాత శంకరుడి ఎదుట సాక్షాత్కరించింది. వెంటనే శంకరులు రెండు చేతులు జోడించి పులకిత గాత్రుడై ఆ తల్లి పాద పద్మాలను నమస్కరించారు. అప్పుడు ఆ తల్లి బాలశంకరుడితోటి, నాయనా, నీ హృదయంలో నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు శంకరా. ఈమెకు ధనమిచ్చి ఈమె దారిద్ర్యాన్ని పోగొట్టాలని నువ్వు కోరుకుంటున్నావు. కానీ ఈమె పూర్వము ఐశ్వర్యాన్ని పొందేంత పుణ్యం ఏమీ చెయ్యలేదయ్యా. అలాంటప్పుడు వీళ్ళకి ఇప్పుడు నా కడగంటి చూపులను నోచుకునే భాగ్యము ఎలా దొరుకుతుంది చెప్పు అని అన్నది.
దానికి ఆ బాలశంకరులు తన జోలిలోంచి ఆ గృహిణి తనకు భిక్షగా ఇచ్చిన ఉసిరికాయను తీసి, అమ్మా, ఆ తల్లి నాకు ఇది ఇచ్చిందమ్మా అని చూపిస్తూ, తల్లి, నీకు నాపై దయ ఉంటే తను నాకు ఇచ్చిన ఈ ఫలానికి నువ్వు ఆ ఇల్లాలికి ఏం ఫలం ఇవ్వగలవో అదే ఇవ్వమ్మా అని ప్రార్థించాడు. ఆ వటువు పలికిన మృదుమధురమైన పలుకులకు మురిసిపోతూ కమలాంబిక అయిన ఆ మహాలక్ష్మీదేవి ఆ ఇంటి నిండా సువర్ణ అమలకములు అంటే బంగారు ఉసిరికాయల రూపంలో అనుగ్రహ వర్షాన్ని కురిపించింది. ఇది చూసి అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. నిన్నటి వరకు ఆ బాలుడి యొక్క విద్యా పాండిత్యాన్ని పొగిడిన ఆ జనం ఈ రోజు 6 సంవత్సరాల ఆ బాలబ్రహ్మచారి తపశ్శక్తికి ఆశ్చర్యపోయారు. ఇంత కనక వర్షాన్ని తాను తన కోసం కాకుండా కేవలం ఒక్క స్తోత్రంతో ఇంకొకరి కోసం కురిపింపచేశారు. ఆయన కరుణ ఏ పాటిదో తెలుసుకోవటానికి ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది చెప్పండి. బాలశంకరుని యొక్క అనుగ్రహం చేతనే మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఫలం ఆ గృహిణికి లభించింది. ఆ శంకరుని అనుగ్రహం కోసం ఆ ఇల్లాలు చేసుకున్న పుణ్యమేంటి? తన దగ్గర ఉన్న ఒకే ఒక్క ఉసిరికాయను కూడా దానం చెయ్యటమే ఆ ఇల్లాలు చేసుకున్న పుణ్యం. భావానికి దక్కిన అనుగ్రహం ఇది. అక్కడున్న వారంతా ఈ ఆశ్చర్యాన్ని కల్లారా తిలకిస్తూ స్వర్గంలో ఉన్న కల్పవృక్షము ఇప్పుడు ఈ మన శంకరుని రూపంలో ఈ భువిలో మన కాలడి గ్రామంలో ఉన్నదా అన్నట్టు ఉంది. మనం ఎంత అదృష్టవంతులమో కదా అని అనుకున్నారు. ఇదే కనకధారా స్తోత్రానికి సంబంధించిన అద్భుత సంఘటన. ఈ kanakadhaarastotram అంతరార్థమేంటి? ఈ స్తోత్రం చదివితే బంగారు ఉసిరికాయలు కురుస్తాయని కాదు. ఈ స్తోత్రమే ఒక కనక వర్షం. ఏమిటా కనకధార? కనకం అంటే ప్రకాశించేది అని, ప్రకాశం అంటే జ్ఞానం, ధార అంటే ప్రవాహం. తన అనుగ్రహ వీక్షణాలతో మనలోని అజ్ఞానమనే దారిద్ర్యాన్ని పోగొట్టి జ్ఞాన ప్రవాహం అనే ఐశ్వర్యాన్ని అనుగ్రహించే తల్లి ఆ మహాలక్ష్మి. తన కరుణామయమైన చూపులతోనే ఎవరికి ఏది కావాలో గమనించుకుంటూ వారికి అది అనుగ్రహించే దయాస్వరూపిణి అమ్మ మహాలక్ష్మి. నిరంతరం ఆ శ్రీ మహావిష్ణువునే చూస్తున్న అమ్మవారి చూపులు మనల్ని అనుగ్రహించుగాక. అలాంటి అమ్మవారి దయ గురుకృపతో క్షణాల్లో లభిస్తుంది అనటానికి ఈ కథే ఒక నిదర్శనం. వేద ధర్మాన్ని ప్రతిష్ఠ చేయటానికి మన కోసం భువికి దిగివచ్చిన కల్పవృక్షం వంటి వారు ఆ శంకరులు. అలాంటి జగద్గురువుల రుణం మనం తీర్చుకోగలమా చెప్పండి? ఆ పరమశివుని యొక్క గురుస్వరూపమైన aadhishankaracharya ఉల వారికి నా శతసహస్ర పాదాభివందనాలు.
ఓం శ్రీ ఆదిశంకరాచార్యాయ నమః. జయ జయ శంకర హర హర శంకర. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక మంచి కథతో త్వరలోనే కలుద్దాం.